నమస్కారం, welcome to K six చర్చా కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు రోడ్డు భద్రత మాసోత్సవాల గురించి, అలాగే రోడ్డు ప్రమాదాలు జరగడానికి గల కారణాలు, వాటి నిర్మూలనకు పలు సూచనలు, సలహాలు ఇవ్వడానికి మనతో చేయూత స్వచ్ఛంద సంస్థ ప్రధాన కార్యదర్శి మరియు ట్రాఫిక్ అండ్ రోడ్ సేఫ్టీ జిల్లా చైర్మన్ ఐడియా సాగర్ గారు ఉన్నారు. మరి లేట్ చేయకుండా వారికి welcome చెప్తాం. నమస్కారం సార్, welcome to K six.
నమస్కారం, thank you.
Sir, మీరు ఒక బిజినెస్ మ్యాన్ అయ్యండి, ఈ ట్రాఫిక్ అండ్ రోడ్ సేఫ్టీ పైన ఇంట్రెస్ట్ ఎందుకు వచ్చింది, మీకు ఎలా వచ్చింది?
ఈ ప్రమాదాలు చిన్న చిన్న మిస్టేక్ తోటి జరుగుతాయి, కానీ ప్రమాదాలతోటి కుటుంబమే అల్లకల్లోలం అయిపోతుంది. ఆర్మూర్లో మా మిత్రుడు ఒకటి ఉండేది, యాళ్ళ రాములు అని మండల అధ్యక్షుడు. అతను బాచుపల్లి దగ్గర ఒక యాక్సిడెంట్ జరిగితే ఆ భార్యాభర్తలు ఇద్దరు చనిపోయినరు. తర్వాత వాళ్ళ ఫ్యామిలీ చాలా చిన్న భయమైంది, కొన్ని రోజుల దాకా వాళ్ళు కోలుకోలేకపోయినరు. అలాగే మా మిత్రుడు ఉండేది కాలేజీలో ఉన్నప్పుడు స్కూటర్ మీద యాక్సిడెంట్ అయిపోతే స్పాట్లో కోమాలోకి వెళ్ళిపోయిండు. సో మేము ఏం చేయలేకపోయినాము. సో యాక్సిడెంట్ జరిగిన తర్వాత ఏమవుతుందంటే ఆ ఫ్యామిలీ చిన్న భిన్నం అయిపోతుంది, ఇన్సూరెన్స్ లేకపోతే మరీ ఇంకా అధోగతి అయిపోతుంది. సో చిన్న చిన్న మిస్టేక్లే మనకు ఈ మా ఏమంటారు తుఫాన్లు కానీ, లేకపోతే ఏదైనా రోగాలతో కానీ, ఈ తీవ్రవాదులతో కానీ అన్నిటికన్నా ఎక్కువగా మనకు నష్టం జరిగేది ఈ రోడ్డు ప్రమాదాలతోటి మన భారతదేశానికి కానీ మన కుటుంబాలకు కానీ ఎక్కువ నష్టం జరుగుతుంది. సో దీని గురించి అవగాహన కల్పించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరికి ఉంది. దాన్ని సరిగ్గా ట్రాఫిక్ నియమ నిబంధనలు అని తెలుపుతారు, కానీ how to drive అనేది ఎవరు చెప్పడానికి ఇక్కడ లేరు, మరి ఏ పుస్తకం కూడా లేదు మన దగ్గర.
సార్, ప్రభుత్వం ప్రతిసారి కూడా ఈ రోడ్డు భద్రత వారోత్సవాలు అనేది చేపడుతుందా?
ప్రతి సంవత్సరం ప్రపంచం మొత్తము జనవరి ఫస్ట్ నుంచి జనవరి సెవెన్ దాకా రోడ్డు భద్రతా వారోత్సవాలు వరల్డ్ వైడ్ చేస్తారు. బట్ థింగ్ ఏంటంటే మనకు ఫారిన్ కంట్రీలో ఉన్న కార్లు కానీ, ఫారిన్ కంట్రీలో ఉన్న రోడ్లు కానీ మన దగ్గరికి వచ్చేసినాయి, కానీ ఫారిన్ కంట్రీలో how to drive అనే సబ్జెక్టు మన దగ్గరికి రావడానికి ఇంకా ఎందుకో వెనుకబడి ఉన్నాము. మన దగ్గర ఉన్న రోడ్లు సూపర్ హైవేస్ ఉన్నాయి, వరల్డ్ క్లాస్ రోడ్స్ ఉన్నాయి, వరల్డ్ క్లాస్ కార్లు ఉన్నాయి. బట్ వరల్డ్ క్లాస్ ట్రైనింగ్ అనేది మన దగ్గర కొరతగా ఉంది. ప్రభుత్వం ఆ దిశగా పనిచేస్తలేదు. ఎందుకంటే నితిన్ గడ్కరీ గారు చెప్తూ ఉంటారు, మనం వరల్డ్ క్లాస్ రోడ్లు తయారు చేస్తున్నాము, ఈ ఈ ఊరు నుంచి ఈ ఊరు వెళ్ళడానికి పద్దెనిమిది గంటలు పడితే దాన్ని పన్నెండు గంటలకు మారుస్తున్నారు. బట్ అంత సూపర్ హైవే చేసినప్పుడు సూపర్ హైవేలో ఎలా నడపాలనేది అవగాహన లేకుండా పోతుంది. దానికి తగ్గట్టుగా ప్రభుత్వం చర్య తీసుకుంటే ఈ రోడ్డు సేఫ్టీలో ప్రమాదాల శాతాన్ని తగ్గించవలసిన అవుతుంటుంది.
సార్, మీరు అలాగే మీ ఎన్జిఓ నుంచి రోడ్డు భద్రతకు సంబంధించి ఇప్పటి వరకు ఎలాంటి కార్యక్రమాలు చేపట్టారు సార్?
ఆర్మూర్లో చేయూత స్వచ్ఛంద సంస్థ జిల్లా వ్యాప్తంగా సర్జికల్ క్యాంప్స్ మరియు రోడ్డు భద్రతా వారోత్సవాలు, రోడ్డు భద్రతా మాసోత్సవాలు కూడా నిర్వహించడము, రోడ్డు పైన డెమోలు పెట్టినాము, నైట్ పార్కింగ్ ఎలా చేయాలి అనేది ప్రతి సంవత్సరము మా సంస్థ ద్వారా చేస్తూనే ఉంటాము. అలాగనే రక్తదాన శిబిరాలు కూడా ఏర్పాటు చేస్తాము. సర్జికల్ క్యాంప్స్ ఏర్పాటు చేసి దాదాపు ఒక రెండు వేల ఐదు వందల ఉచిత ఆపరేషన్లు కూడా చేసినాము. సో మా చైర్మన్ గారు డాక్టర్ మధుశేఖర్ గారు మరియు వాళ్ళ టీము మరియు మా సంస్థ కోర్ కమిటీ వీళ్ళందరూ కలిసి మేము దీన్ని నిర్వహిస్తున్నాము.
సార్, రక్తదానాలు కూడా చేస్తారన్నారు కాబట్టి బ్లడ్ డొనేషన్ గురించి మీరు ఏం చెప్తారు సార్?
రక్తదానం అంటే ఇప్పుడు రోడ్ యాక్సిడెంట్ జరిగినప్పుడు మనకు ఒకటి గోల్డెన్ అవర్ అని ఉంటుంది. దాంట్లో భాగంగా ఏముంటుందంటే ఆ టైంకు రక్తం ఇస్తే ఆ మనిషి బతికే ఛాన్సెస్ ఉంటుంది. కానీ మనకేమవుతుందంటే రక్తం దానం అంటే మెసేజ్ ఫార్వర్డ్ చేయడానికి అందరూ ముందుకు వస్తారు, కానీ ఎవరు కూడా రక్తదానం చేయరు. సో మాకు ఇక్కడ నిజామాబాద్లో మా షోరూమ్ ఇక్కడ ఉన్నప్పుడు శ్రీ అంజన గారు మరియు శ్రీ రాము మరియు పురుషోత్తం రెడ్డి మరియు నరాల సుధాకర్ గారు కలిసి మేము ఒకటి వాట్సాప్ గ్రూప్ కూడా ఏర్పాటు చేశాము, ఇందూర్ బ్లడ్ డోనర్స్ గ్రూప్ అని. దాదాపు ఒక ఐదారు వందల మంది మెంబర్స్ ఉన్నారు. సో అప్పటి నుంచి రెడ్ క్రాస్కు మేము తోడ్పాటుగా రక్తదానం ఏర్పాటు చేస్తున్నాము, విరివిగా క్యాంపులు కూడా ఏర్పాటు చేస్తున్నాము. కొన్నిసార్లు అయితే ఎవరైతే దాత రక్తం అవసరం ఉండి అక్కడ వే వెయిట్ చేయకముందే మా సభ్యుడు వెళ్ళి బ్లడ్ ఇచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి.
సార్, వారోత్సవాలు జరుపుతున్నాం, రోడ్డు భద్రత గురించి అవగాహన జరుపుతున్నాం, అయినా కూడా ప్రమాదాలు జరుగుతున్నాయి. దీనికి గల ప్రధానంగా కారణాలు ఏముంటాయి సార్?
రోడ్డు ప్రమాదాలు జరగడానికి ముఖ్య కారణము నేను నేను అంటే మనము. సో మనకు అవగాహన లేకనే, ఈ అవగాహన అంటే how to drive అనేది ఎవరు నేర్చుకుంటలేరు. ఎలా నడపాలి, ఎలా పార్క్ చేయాలి, ఎలా ఓవర్టేక్ చేయాలి అనేది ఎక్కడ కూడా మనకు ఎవరి నుంచి కూడా దొరకదు. ఇది ఎక్కడ కూడా లేదు, ఒక పుస్తకం కూడా లేదు. సో దాదాపు పోలీస్ పర్సనల్ వాళ్ళని అడిగితే వాళ్ళకు బుక్ తీసి మన ముందర పెడతారు, ఇగో ఈ బుక్ ఉందని, ఏ దాంట్లో ఏముంటుంది, ఏ తప్పు చేస్తే ఎంత ఫైన్ వేస్తారని ఉన్నది. అంతేగాని ఈ దీని గురించి మా ప్రతి చోట లెస్సే ఉంది. ఎందుకంటే రోడ్డు ఎలా నడపాలి అనేది అసలు ఎవరికి తెలియదు. ఒకరిని చూసి ఒకరు నేర్చుకుంటున్నారు, ఎలా ఓవర్టేక్ చేయాలని కూడా తెలియదు. మనకు యాక్సిడెంట్ అనేది నైంటీ పర్సెంట్ మానవ తప్పిదాలతోటే జరుగుతుంది. దాంట్లో ఇంకో టెన్ పర్సెంట్ కూడా అది కూడా మానవ తప్పిదమే. ఎలా అంటే టైంకు రిపేర్ చేయించకపోవడము, సరైన స్పేర్ పార్ట్స్ వాడకడంతో యాక్సిడెంట్ జరుగుతాయి.
ఓకే సార్, ఇప్పుడు మనం చూసుకుంటే ఈ మధ్యకాలంలో ఎక్కువ హైవేస్ పైన రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయి. అసలు హైవేస్ పైన రోడ్డు ప్రమాదం జరగడానికి గల ప్రధాన కారణం ఏమై ఉంటుంది?
సో హైవే పైన జరగడానికి ఏంటంటే ఇప్పుడు హైవే పైన వెళ్ళినప్పుడు అందరి దగ్గర మంచి మంచి కార్లు ఉన్నాయి, చాలా one ten one twenty one thirty speed పోతారు. ఆ దానికి అనుగుణంగా కూడా రోడ్లు కూడా ఉన్నాయి మనకు.
ప్రాబ్లం ఏంటంటే ఈ స్పీడ్లు లేన్స్ కంట్రోల్ చేయరు, లేన్ క్రాస్ చేసేటప్పుడు సిగ్నల్ వాడరు అని తెలియదు వాళ్ళకి పాపం. ఇప్పుడు మన దగ్గర నుంచి ఇక్కడ నుంచి బయట దేశాలకు వెళ్ళి బ్రహ్మాండంగా ఇతర దేశాల్లో మన వాళ్ళు బాగా నడుపుతున్నారు బండ్లు. సో ఇక్కడ మాత్రము దాంట్లో చాలా వెనుకబడి ఉన్నాం మనము. మన నైంటీ పర్సెంట్ యాక్సిడెంట్లు ఎట్లా అంటే పార్క్ చేసిన కారు కానీ పార్క్ చేసిన లారీ ఉంటే దానికి పోయి, ఎందుకంటే మా మనం చూస్తూ ఉన్నప్పుడు కనబడదు అన్నట్టు మనకు ఆ కారు మూవ్ అవుతుందా లేదా అనేది. అన్ని నిన్న రాత్రి కూడా ఇక్కడ మన ఓఆర్ఆర్లో ఒక ఎనిమిది తొమ్మిది కార్లు ఒకదానికొకటి మా మా ముందు భాగం వెనుక భాగం డ్యామేజ్ అయిపోయింది. సో ప్రాబ్లం ఏంటంటే మా ఫాస్ట్గా one twenty one thirty speed మీద ఉన్నప్పుడు మనకు ముందున్న వెహికల్ కదులుతుందా లేదా అనేది మనం కనుగో కనుగోలేము. సో దాంతో ఏమైందంటే లేన్ క్రాస్ చేసేటప్పుడు కానీ లేకపోతే మనం ఎమర్జెన్సీ పార్కింగ్ చేయాలంటే కంపల్సరీ ఖచ్చితంగా రోడ్ దిగి పార్క్ చేయాలి. దాని తగ్గట్టు హెజార్డ్ అంటే నాలుగు లైట్లు ఒకటేసారి బ్లింక్ అయ్యి పెట్టాలి. దాంతో ఏమైతుందంటే బ్యాక్ సైడ్ నుంచి వచ్చే వాళ్ళకి తెలుసు, ఈ కారు ఆగిపోయిందా అనేది. ఆ లైట్లు ఎందుకు వేస్తారో కూడా తెలియదు. అంటే మనకు అవగాహన రాహిత్యంతో యాక్సిడెంట్లు జరుగుతున్నాయి.
ఓకే సార్, అలా ప్రమాదం జరిగినప్పుడు ఏం చేయాలి సార్?
సో దాంట్లో మనకేంటంటే ప్రమాదాలు జరిగినప్పుడు సాధారణంగా ఏంటంటే ఇప్పుడు చాలా అవగాహన వచ్చింది. యాక్సిడెంట్ జరిగినప్పుడు మీరు అక్కడ ఉండి వాళ్ళకు సాయం చేయాలి. ముందు ముందు మీరు మీ కారును దూరం పార్క్ చేయాలి. దూరం పార్క్ చేసేసి మీరు అక్కడ ట్రాఫిక్ డిస్టర్బెన్స్ కాకుండా దూరం పార్క్ చేసి మీరు వాళ్ళకు చేతనైన సాయం చేయాలి. ఆ టైం లోపలనే హైవే మా వాళ్ళు మా టోల్ ప్లాజా వాళ్ళు కూడా వాళ్ళు వచ్చి మీకు సాయం చేస్తారు. మీరు అక్కడ ఉండి వాళ్ళకి హెల్ప్ చేసి, ఎందుకంటే అది గోల్డెన్ అవర్లోకి అవుతుంది. ఆ టైంలో మీరు సరిగ్గా హెల్ప్ చేస్తే మనము మా మరణాల శాతాన్ని తగ్గించగలుగుతాం. ఒకసారి ఏమైంది, మా షోరూమ్ ఉందంటే రెండు స్కూటర్ల మీద ఇద్దరు, ఒక స్కూటర్ మీద ఇద్దరు అమ్మాయిలు ఒక అబ్బాయి, ఇంకో స్కూటర్ మీద ఇద్దరు అమ్మాయిలు ఒక అబ్బాయి ఉన్నారు. వాళ్ళు మా తలిగిపోయి ఇద్దరు పడిపోయి రోడ్డు మీద మా ఫెల్ట్ అయిపోయి పడిపోయారు. సో మేము పట్టుకొచ్చి షోరూమ్ దగ్గర పట్టి కూర్చోబెట్టినాం. అమ్మాయి బట్టలు సరిగా లేవు, పడిపోతుంది, మొత్తం చొల్లు గారుతుంది. చూసాను, ఏం చేయాలి, చెంప మీద కొట్టాలా ఏం చేయాలా, ఆమెకు మొత్తం కోమలా పోయినట్టు చేస్తుంది. ఇక అమ్మ నీ బంగారం చైన్ పడిపోయింది చూడని చెప్పాను. ఒక్కసారి లేచి కూర్చున్నాను. అంటే ఆ టైంలో వాళ్ళ మైండ్ డైవర్ట్ చేయాలి. మైండ్ చేసి నీకేం కాలేదు, ఇక నీళ్ళు తాగు, మేమున్నాం మేము ఉన్నాము నీకు అని చెప్పి ధైర్యం ఇస్తే హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకు ఆ గోల్డెన్ అవర్లో మనం కావాల్సిన భరోసా ధైర్యం ఇస్తే ఖచ్చితంగా వాళ్ళకు మరణ శాతాన్ని తగ్గించగలుగుతాం.
అలాగే పోలీస్ వారి నుంచి కానీ ఆర్టీసీ నుంచి ఆర్టీఏ నుంచి కానీ చెక్కింగ్లో కానీ పెనాల్టీలు పడుతూ ఉంటాయి. అసలు ఇవి పడకుండా ఉండాలంటే ఏం చేయాలి?
గవర్నమెంట్ మనకు ఆల్రెడీ ఒక యాప్ ఇచ్చింది, ఎం వ్యాలెట్ అని. దాంట్లో మనము డ్రైవింగ్ లైసెన్సు, ఆర్సీలు మన బంధువులది కానీ మన అన్నదమ్ములది కానీ ఎవరిదైనా కానీ ఆర్సీ దాంట్లో మనం యాడ్ చేసుకొని ఎక్కడ చెకింగ్ అయినా మనం యాప్ చూపిస్తే ఎం వ్యాలెట్ అని ఉంటుంది. ఎం వ్యాలెట్ మీరు ప్లే స్టోర్కి వెళ్ళి మీరు డౌన్లోడ్ చేసుకొని దాంట్లో మీ డ్రైవింగ్ లైసెన్సు, మీకు సంబంధించిన వెహికల్స్ అన్ని డీటెయిల్స్ పెట్టుకుంటే మీరు బండి ఎక్కడ ఆపినా ఎవరు ఆపినా అది చూపించి ఈజీగా వెళ్ళిపోవచ్చు. సెకండ్గా మిగతా ఆటో రిక్షాలు కానీ మోటార్ సైకిల్ కానీ వీళ్ళంతా ఏం చేస్తారంటే మా బండ్లు పోలీస్ చెకింగ్ అవుతూ ఉంటే పక్క నుంచి వెళ్తూ ఉంటారు. అలా వెళ్ళకుండా ఖచ్చితంగా మీరు కావాల్సిన పొల్యూషన్ కానీ ఇన్సూరెన్స్ కానీ, ఇన్సూరెన్స్ ప్లస్ ఆర్సీ ఆర్సీ ఎం వ్యాలెట్లో పెట్టుకుంటే సరిపోతుంది. మళ్ళీ ఇన్సూరెన్స్ కూడా ఖచ్చితంగా పే చేయాలి. లేకపోతే ఏమైతుందంటే రేపు పొద్దున్న యాక్సిడెంట్ అయినా మీరు ఎవరికైనా యాక్సిడెంట్ చేసినా లేకపోతే మీకు ఎవరైనా ఎవరైనా యాక్సిడెంట్ చేసినా విపరీతమైన ఖర్చులు అవుతుంది, అప్పుడు ప్రాబ్లం అవుతుంది, దాంతో మీకు ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఎం వ్యాలెట్ పెట్టుకుంటే మీకు ఎవరు ఆపినా కానీ మీరు చూపించి దర్జాగా వెళ్ళొచ్చు.
ఓకే సార్, ప్రతి వాహనదారుడికి కూడా ఇంపార్టెంట్ సిగ్నల్స్, వాటి గురించి మీరు ఏమైనా చెప్పగలుగుతారా?
సిగ్నల్స్ అంటే ఇప్పుడు దీంట్లో మనకు డ్రైవింగ్ లైసెన్స్ తీసుకునే ముందు వాళ్ళు రోడ్స్ మన ఏమంటారు వెహికల్ ఉన్నాయి కదా, డ్రైవింగ్ స్కూల్స్ వాళ్ళు ట్రైనింగ్ ఇస్తారు. సో దాంట్లో కొద్దిగా వాళ్ళు మా ఇది సాఫ్ట్ అంటే మన క్లాసెస్లో తీసుకొని ఇస్తే వాళ్ళకు కొద్దిగా అర్థమవుతుంది. ఇండికేటర్స్ ఎలా వేయాలి, ఫోర్ లైట్స్ ఎప్పుడు వేయాలి, మా మళ్ళీ బండి బ్రేక్ డౌన్ అయినప్పుడు ఏం చేయాలి, పదిహేను మీటర్ల దూరం పోయి ఒకటి ట్రయాంగిల్ ఉంటుంది, ప్రతి కార్లో ఒక ట్రయాంగిల్ ఉంటుంది. ఆ ట్రయాంగిల్ పెట్టి వెనకొచ్చే వెహికల్ అలర్ట్ చేయడానికి ఉంటుంది. అలా పెడితే ఏమవుతుందంటే మనకు సేఫ్టీగా డ్రైవ్ చేయొచ్చు, ఇతరులను కూడా సేఫ్టీగా ఉండొచ్చు. ఎందుకంటే నువ్వే హండ్రెడ్ పర్సెంట్ బాగా నడుపుతావు, నో ప్రాబ్లం, బట్ ఎదుటి వచ్చే వ్యక్తి కూడా హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ ఉండాలి కదా. వాడు ఉంటేనే నువ్వు రోడ్డు పైన సేఫ్టీగా ఉండగలుగుతావు. నువ్వు నువ్వు సేఫ్గా నడిపినంత మాత్రం నువ్వు బతుకుతావని గ్యారంటీ ఏం లేదు.
ఓకే సార్, ప్రమాదాలు జీరో పర్సెంట్ కావాలంటే ఏం చేయాలి, సాధ్యం అవుతుందంటారా?
దీనికి how to drive అనేది మనము ఒక ఉద్యమంగా అందరికి నేర్పిస్తాం. ఎందుకంటే గవర్నమెంట్ కానీ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ ఎంతసేపు సెకండరీ యాక్సిడెంట్ అయిన తర్వాత ఏం చేస్తాం, బ్లాక్ స్పాట్లని రోడ్లని చూస్తుంది. కానీ మొదలు ఇప్పుడు ఒక ఆఫీసర్ని కలవాలంటే మనము మూడు స్టేజ్లు దాటిపోవాలి ఒక పెద్ద ఆఫీసర్ని కావాలంటే. అలాగే డ్రైవింగ్ లైసెన్స్ తీసుకోవాలంటే ఇతర దేశాలలో డ్రైవింగ్ లైసెన్స్ సాధించాలంటే చాలా పెద్ద తతంగం. రిటన్ టెస్ట్ ఉంటుంది, ఓరల్ టెస్ట్ ఉంటుంది, ఫిజికల్ టెస్ట్ ఉంటుంది, పార్కింగ్ టెస్ట్ ఉంటుంది. బట్ మన దగ్గర చాలా ఈజీగా డ్రైవింగ్ లైసెన్స్ వచ్చేస్తుంది. అంటే నేను సిస్టమ్ని తప్పుపట్టలేదు, బట్ ఉంది అలా మన దగ్గర. సో ఎవరికి కూడా మా చెప్పలేరు. మా ఇవందో మన దౌర్భాగ్యం ఏంటంటే ఎక్కడ కూడా రోడ్స్ how to drive అనే సబ్జెక్ట్ లేదు. ఇప్పుడు ఎంబీఐ అంటే మెకానికల్ ఇంజనీరింగ్ చదివిన అతన్ని తీసుకొచ్చి ఎంబీఐ చేస్తున్నారు. అతనికి రోడ్ సేఫ్టీ అంటే బండిని యాక్సిడెంట్ అయితే ఏమైనా ఆయన హెల్ప్ చేయగలుగుతాడు, కానీ ఎలా డ్రైవ్ చేయాలనేది ఆయన కూడా చెప్పలేడు. నేను చాలామందిని మాట్లాడి చూశాను, వాళ్ళకు కూడా how to drive అనేది చాలా తక్కువ మందికి అవగాహన లేదు దీంట్లో.
ఓకే సార్, ఇప్పుడు పిల్లలకి, చిన్న చిన్న పిల్లలకి బండ్లు ఇవ్వడం వల్ల ఇబ్బందులు అవుతున్నాయి అంటారా?
కరెక్ట్, చాలా మంచి ప్రశ్న అడిగినారు. ఎందుకంటే నేను గమనించింది ఏంటంటే ఇంట్లో ఒక ల్యాప్టాప్ కానీ డెస్క్టాప్ కంప్యూటర్ తీసుకొస్తే దానికి మంచి మక్మల్ టవాల్ వేసి పెట్టేసి బాబు అంటాడు, అరే నువ్వు అక్కడ ట్రైనింగ్ వెళ్ళు, ఇన్స్టిట్యూట్లో ట్రైనింగ్ వెళ్ళి అది నీకోసమే తెచ్చిన, ముట్టకు మళ్ళీ ఏదైనా పాడవుతుంది అని చెప్పేసి వాడిని అక్కడ ట్రైనింగ్ పంపించి ఆ ట్రైనింగ్ చేసిన తర్వాత వాడికి ల్యాప్టాప్ కానీ ఆ సిస్టమ్ కానీ ఇస్తాడు. అదే మోటార్ సైకిల్ కానీ కార్ కానీ ఇంట్లో వస్తే వాడు అక్కడక్కడ చూసి నేర్చేసుకొని వాళ్ళ భార్య కూడా ఏమంటుంది, ఇప్పుడు నా కొడుకు బండి నడుపుతున్నాడు ఇక నీతోటి నా అవసరం లేదు నాకు అని చెప్పి ఎంకరేజ్ చేస్తుంది. పిల్లలు నైటు తాళం చేత కూడా పెట్టుంటే తీసుకొని డ్రైవ్ చేస్తారు. సో పిల్లలు ఇప్పుడు మళ్ళీ ఇంకోటి అంటే ఇప్పుడున్న కాలం లోపల ఒక ఫ్యామిలీలో ఒకటి లేదా ఇద్దరే ఉన్నారు, చాలా డెడికేటెడ్ డెలికేషన్. దీంతో ఏమవుతుందంటే వాళ్ళకు అవగాహన లేక చాలామంది ఒక్క కూతురు ఒక్క కొడుకు ఒక్క కూతురు ఉన్న వాళ్ళు కూడా యాక్సిడెంట్లో ప్రాణాలు కోల్పోవడం జరుగుతున్నది. దీన్ని వాళ్ళు చాలా ఈజీగా తీసుకుంటున్నారు, ఎందుకంటే యాక్సిడెంట్ జరిగినప్పుడే ఒక నాలుగు రోజులు దాని గురించి మాట్లాడుతున్నాను. కానీ ఇది జరగకుండా ఉండాలంటే పిల్లల్ని ఎవరు చేయాలా? మళ్ళీ ఏంటంటే ఆటో రిక్షాలో పంపాలంటే డబ్బులు ఖర్చు అయ్యేదని చెప్పి పిల్లలకు ఈ బ్యాటరీ వెహికల్స్ కానీ లేకపోతే స్కూటీలు కానీ ఇచ్చి ఈజీగా ఎయిత్ క్లాస్ నైన్త్ క్లాస్ పిల్లలు కూడా మనం రోడ్లపై చూస్తే నడుపుతూనే ఉంటారు. కానీ పిల్లలు తల్లిదండ్రులు చాలా ఈజీగా తీసుకుంటున్నారు. దీన్ని చాలా సీరియస్గా తీసుకొని వాళ్ళకి బండ్లు ఇవ్వకుండా ఉంటేనే చాలా బాగుంటుంది, లేకపోతే జరగబోయే అనర్థాన్ని ఎవరు కూడా ఆపలేరు.
ఓకే సార్, ఇప్పుడు కొత్తగా మహిళలు స్కూటీ నడపడానికి మీరిచ్చే సూచనలు ఏంటి సార్?
అప్పుడప్పుడు రోడ్డుపై చూస్తుంటే ఇక ఈరోజు ఇన్స్టాగ్రామ్ ఇటువంటి దాంట్లో కూడా మనము జోక్స్ చూస్తూ ఉంటాం. అమ్మాయిలు బండ్లు నడుపుతూ ఉంటే బండ్లు నడిపే ముందు అమ్మాయిలు ఏం చేయాలంటే బండి స్టార్ట్ చేయకుండా దానిపైన కూర్చొని ఆ చిన్నపిల్లలు కదా చిన్న సైకిల్ కాళ్ళతో తోస్తూ ఉంటారు, అది నడిపి బ్యాలెన్సింగ్ చేయడం నేర్చుకోవాలి. మొదలు బ్యాలెన్సింగ్ చేయడం నేర్చుకుంటే ఫెంటాస్టిక్గా మీరు బండి నడపగలుగుతారు. అలాగే సైడ్ మిర్రర్లు జాగ్రత్త చూసి నడపాలి. మీరు బండిని దాన్ని గర్భనాభి అంటే మీరు ఆ బండిని మీరు బ్యాలెన్స్ చేయడం నేర్చుకోవాలి. మీరు దాన్ని మోయొద్దు, మీ అది మిమ్మల్ని మోయాలి. మీరు ఏం చేస్తారంటే ఆ బా మా బండి వెయిట్ వెయిట్ అంతా మీ పైన వేసుకుంటారు, దాంతో మీరు మలపడానికి కానీ దీని కానీ చాలా ఇబ్బంది అవుతుంది. మీరు గర్భనాభి దీన్ని గమనించి మళ్ళీ మలిపేటప్పుడు మాత్రం హ్యాండిల్ మొత్తం తిప్పకుండా మెల్లగా తిప్పాలి. మీరు మొత్తం తిప్పేస్తుందంటే లాక్ అయిపోయి మీకు కదలదు బండి. ఎవరో వెనక నుంచి వచ్చి అబ్బాయో పెద్ద మనిషి వచ్చి గుంజితేనే అప్పుడు బండి కదులుతుంది. సో మీరు బండిని బ్యాలెన్స్ చేయడం నేర్చుకోండి, మీకు ఈజీగా బండి వచ్చేస్తుంది.
ఓకే సార్, అలాగే టూ వీలర్ కాకుండా ఫోర్ వీలర్ కార్ నేర్చుకోవడానికి నేర్చుకునే వారికి మీరేం సలహాలు ఇస్తారు సార్?
కారు ఫోర్ వీలర్ నేర్చుకోవాలంటే అందరూ రివర్స్ ప్రాక్టీస్ చాలా చేయాలి. రివర్స్ ప్రాక్టీస్ మీరు ఎప్పుడైతే చేస్తారో అది కూడా ఎక్కడ చేయాలంటే ఎక్కడైనా కొత్త వెంచర్ ఉన్నప్పుడు అక్కడ చౌరస్తా లాగా ఉంటుంది, దాంట్లో మనం ఫ్రంట్కి వెళ్ళి మళ్ళీ అదే రివర్స్లో బ్యాక్ వెళ్ళి మళ్ళీ ఫ్రంట్కి వెళ్ళి మళ్ళీ రివర్స్లో ఇటు బ్యాక్ చౌరస్తా ఉంటుంది కదా ఏదైనా కొత్త వెంచర్లో అక్కడ ప్రాక్టీస్ చేయాలి. మీరు రివర్స్ ప్రాక్టీస్ చేసి యూట్యూబ్లో కూడా మీరు వెతికితే how to park అనేది ప్యారలల్ పార్కింగ్ అని ఉంటుంది, అది చూసి అది పార్కింగ్ చేసిన అనుకో రివర్స్ మీరు ఎంత నేర్చుకుంటే ఫ్రంట్ ఈజీగా, అప్పుడు మీకు బండి మీకు ఈజీగా తెలిసిపోతుంది ఎంత కట్ చేస్తే ఎక్కడ తగులుతుందని. సో మీరు రివర్స్ ప్రాక్టీస్ చేయండి. మీరు ఊరికే హైవే మీద ఉంటే మా మిస్సెస్ కూడా పక్క కూర్చొని స్టీరింగ్ పట్టుకుంటుంది, పెద్ద ప్రాబ్లం ఏం కాదు. ప్రాబ్లం ఏమవుతుందంటే మనకు ఈ మా ట్రాఫిక్లో ఉన్నప్పుడు మనకు ఆ బండి అందాజా తెలవక మనకు దేనికన్నా తగులుతూ ఉంటుంది. సో మీరు రివర్స్ ప్రాక్టీస్ చేసుకుంటే చాలా ఈజీగా బండి మీ కంట్రోల్లోకి వచ్చేస్తుంది.
ఓకే సార్, ఇప్పుడు యూటర్న్ దూరం ఉందని చెప్పేసి రాంగ్ రూట్లో వెళ్తుంటారు, దీనికి పోలీసులు ఫోటో తీసి ఫైన్ వేస్తున్నారు. ఇది కరెక్టేనా ఇంత చిన్న తప్పుకి ఫైన్ వేయడం?
ఇది చాలా చాలా ఎందుకంటే ఎవరైతే రాంగ్ రూట్లో వస్తున్నంటే వాడు సూసైడ్ చేసుకోవడానికి వెళ్తున్నట్టే అర్థం.
ఎలా అంటే ఇప్పుడు మీకు ఉదాహరణ చెప్తా, క్రికెట్ ఆడుతుంటే మీరు చూస్తూ ఉంటారు, బ్యాట్స్మెన్ మనకు స్క్రీన్ జరుపుతూ ఉంటాడు. ఎందుకు జరుపుతాడు? ఆ బాల్ ఉండే అక్కడ ఉన్న వాళ్ళ దాంట్లో బాల్ మింగిల్ అయిపోతుంది. ప్రతిదీ మీకు ఎన్నిసార్లు మీ పర్సనల్ లైఫ్లో కూడా ఏదైనా పెళ్ళిళ్ళు వెళ్తుంటే మీ ఫ్రెండ్ బ్యాక్ నుంచి వచ్చి మిమ్మల్ని కొట్టి నన్ను చూసుకుంటా పోతున్నావు, నన్ను మాట్లాడతాను, మీకు ఎన్నిసార్లు జరగలేదు? అలా జరగలేదా మీకు? మరి ఎందుకు ఆమె మీరు చూడలేదు? మీ కళ్ళు చూసిన అన్నీ మీ మెదడుకు చేరాయి. మీరు చూసిన అన్నీ ఇప్పుడు ఇక్కడ ఉన్న వస్తువులన్నీ చూసి మిమ్మల్ని చెప్పమంటే ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు పడుతుంది టెస్ట్ చేయాలంటే. అవన్నీ మనం అన్నీ చూస్తూనే ఉంటాం కానీ అవన్నీ మెదడుకు చేరాయి. సో అలాగే సూపర్ హైవే మీద వెళ్తున్నప్పుడు ఆ రాంగ్ రూట్లో వచ్చే వ్యక్తి ఈ నడిపించే తనకి కనబడదు, దాంట్లో కలిసిపోతాడు. అప్పుడప్పుడు మనం అంటుంటాం, అరే డేలో యాక్సిడెంట్ చేశాడు వీడు, డేలో కూడా తాగి గుద్దిండు అంటాడు. అది కాదు, యాక్చువల్లీ ఆ రాంగ్ రూట్లో వస్తున్నంటే ఖచ్చితంగా సూసైడ్ చేయడానికే ఆ మనిషి వస్తున్నట్టు అర్థం. ఎందుకంటే ఎయిటీ నైంటీ స్పీడ్ ఉన్న అతనికి వాడు రాంగ్ రూట్లో వస్తుంటే ఆ చెట్లు ఆ కలర్లు దాంట్లో కలిసిపోతాడు. దాంతో ఏమవుతుందంటే రాంగ్ రూట్లో ఎట్టి పరిస్థితి లేదు. మరి యూటర్న్ అంటే యూటర్న్ మన గురించి, ఎందుకంటే హైవే మీద వెళ్తున్నప్పుడు మనం తొందరగా వెళ్ళడానికి యూటర్న్ అనేది చాలా దూరంగా పెడతారు. సో దాన్ని చూసుకొని మనం మన పనులు కరెక్ట్ చేంజ్ చేసుకోవాలి. కానీ యూటర్న్ లేదు నేను పెట్రోల్ ఎక్కువ ఖర్చు అవుతా అంటే కుదరదు అట్లా.
ఓకే సార్, ఈ మధ్యలో కార్ స్పీడ్గా అనుకోకుండా స్పీడ్గా పెరిగిపోతుంటుంది, అలాంటి టైంలో ఫైన్స్ వేస్తున్నారు కదా పోలీసులు.
సారీ, అది ఓకే, మంచి ప్రశ్న వేశారు. ఇప్పుడు నాకు కూడా మొన్న జరిగింది. ఎందుకంటే ఇతర దేశాల్లో ఏముంటాయంటే స్పీడ్ కొరకు బోర్డులు పెడతారు, ఇక్కడ సిక్స్టీ పోవాలా, ఇక్కడ ఎయిటీ పోవాలా, నైంటీ పోవాలని. బట్ ఇక్కడ మన దగ్గర ఏమైందంటే స్పీడ్ అవి లిమిట్ బోర్డ్స్ ఉండవి. లిమిట్ అయిపోయిన తర్వాత కూడా ఎండ్ the limit అని కూడా అక్కడ బోర్డులు ఉంటాయి. కానీ నేను గమనించింది ఏంటంటే ఎక్కడ కూడా బోర్డులు ఉండయి, నో పార్కింగ్ బోర్డులు ఉండదు. ఇప్పుడు నాకే రెండు పర్సనల్ అయింది, ఇందల్వాయి దగ్గర ఒకటి స్పీడ్ గన్తో ఒకటి నైంటీ వన్ స్పీడ్ అని చెప్పి నాకు క్యాప్చర్ చేసింది. బట్ నేను జాగ్రత్తగా చూస్తున్నాను, ఎక్కడ కూడా అక్కడ స్పీడ్ లిమిట్ బోర్డు లేవు. ప్లస్ ఇంకోటి ఆర్మూర్లోనే అపర్ణ హాస్పిటల్ దగ్గర కార్ పెట్టాను, అది పార్కింగ్ ఏరియానే, లోపల ఇన్సైడ్ రోడ్లో ఫోటో తీసి పెట్టి నాకు ఫైన్ వేశాడు. ఇప్పుడు అది నేను అది కూడా నేను మాట్లాడాల్సి ఉంది. బట్ ఏంటంటే వీళ్ళు పాపం వాళ్ళకు కూడా తప్పు కాదు, వాళ్ళకు టార్గెట్ ఇస్తున్నారు, ఇన్ని ఇన్ని ఫోటోలు తీయాలి ఇంత అని. ఎందుకంటే గవర్నమెంట్కు ఎక్కువ ఆదాయం తెచ్చే. ఎందుకంటే ఇంకో విషయం మీరు గుర్తు చేయలేదు నాకు, ఎక్కువ ఆదాయము ఆర్టీఓ నుంచి వస్తుంది మనకు, రకరకాల ట్యాక్సులు ఈ పెనాల్టీతో. ఎందుకంటే గవర్నమెంట్ పెనాల్టీ రూపంలోనే డబ్బులు మన దగ్గర తీసుకుంటుంది. ఎందుకంటే నేను ఇప్పుడు చెప్పాను చూడండి, మనకు అవగాహన చేస్తే ఎవరు ట్యాక్స్ పే చేయరు. ఇప్పుడు ఎం వాలెట్ చేసుకున్నాండి మనకేం భయం ఉండదు, పెద్ద ఖర్చు కాదు, అందరి దగ్గర స్మార్ట్ ఫోన్లే ఉన్నాయి. ఎం వాలెట్ వేసుకుని మనం ఆర్సీలో అవన్నీ పెట్టుకోవచ్చు. ఇన్సూరెన్స్ ఇన్సూరెన్స్ పెట్టుకున్నాం అనుకోండి మన సేఫ్టీ గురించే కదా. సో గవర్నమెంట్ ఆదాయం రెవెన్యూ జనరేట్ అనుకోవడానికే ఇది పెడుతుంది. కానీ ఒకవేళ వాళ్ళు అన్ని సరైన స్టాపర్ బోర్డులు కానీ నో పార్కింగ్ జోన్లు కానీ అవన్నీ పెట్టేసి, ఆహా ఇక్కడ నో పార్కింగ్ జోన్ ఎట్టి పట్ల పెట్టడానికి వీల్లేదు, అసలు నో పార్కింగ్ జోను కంపల్సరీ పెట్టకుండా ఉండడానికి ఇంటూ ఉండి రౌండ్ ఉంటుంది.
టెంపర్ చేయడానికి లెఫ్ట్లో ఉంటుంది. ఇలా బోర్డులు అన్నీ పెడితే అప్పుడు పబ్లిక్ క్లెయిమ్ చేయొచ్చు. కానీ ఇప్పుడు ఏదంటే ఎక్కడంటే అక్కడ ఫోటోలు తీసేస్తున్నారు. సో వాళ్ళ తప్పు కూడా కాదు, వాళ్ళకు కూడా టార్గెట్ ఉంది కాబట్టి వాళ్ళని కూడా తప్పు పట్టడానికి వీల్లేదు.
ఓకే సార్, సీట్ బెల్ట్ వేసుకోకుంటే ప్రమాదం ఎలా జరుగుతుందంటారు?
సీట్ బెల్ట్ వేసుకోకుంటే మీరు ఇప్పుడు నైంటీ స్పీడ్ మీద వెళ్తున్నారు, అనుకోకుండా మీ దురదృష్టవశాత్తు దేనికన్నా హిట్ కానీ లేకపోతే సడన్గా బ్రేక్ వేసినా లోపల ఉన్న వస్తువు ఎయిటీ స్పీడ్ మీద మన కారు వెళ్తుంటే దీనికి వన్ సిక్స్టీ స్పీడ్ వచ్చేస్తుంది, వచ్చేసి పోయి గుద్దుకుంటుంది. మీరు గమనించే ఉంటారు, యాక్సిడెంట్ జరిగినప్పుడు బాడీలు కానీ వ్యక్తులు కానీ చెల్లా చెదురుగా పడతారు. ఆ లోపల ఉన్న ఆబ్జెక్టులకు డబల్ స్పీడ్ అయ్యి పోయి గుద్దుకుంటుంది. అరే ఇక్కడ యాక్సిడెంట్ అయితే వీడి పై లెగ్ ఇట్లా పడిపోయింది, బట్టలు ఎందుకు చినిగిపోయినాయి, ఈ వస్తువులన్నీ ఇంత చిన్న చిన్న ఎలాగైనా అని మీరు అనుకుంటూ ఉంటారు. బట్ థింగ్ ఏంటంటే లోపల ఉన్న ఏ వస్తువులైనా సెల్ ఫోన్ కానీ మనిషి కానీ డబల్ స్పీడ్తో పోయి గుద్దుకుంటాడు. అదే సీట్ బెల్ట్ వేసుకుంటే ఏమవుతుందంటే మనల్ని మనల్ని కాపాడతాము. ఇప్పుడు అన్ని వెహికల్స్ కూడా మనకు మన ఇవి వస్తున్నాయి, ఎయిర్ బ్యాగ్స్ వస్తున్నాయి కాబట్టి అది కూడా సేఫ్టీ ఉంటుంది. ఇప్పుడు అన్ని ఫైర్ రేటింగ్ వెహికల్స్ కూడా మనం తీసుకుంటే ఏమవుతుందంటే మనకు కూడా చాలా బాగుంటుంది. సీట్ బెల్ట్ ఖచ్చితంగా వేసుకోవాలి, అది మీ కొరకే, మీ సౌకర్యార్థమే.
ఓకే సార్, ప్రమాదం జరిగిన సమయంలో అక్కడ ఉన్నవారు ఎలాంటి బాధ్యత తీసుకుంటే బాగుంటుందని మీరు తెలియజేస్తారు?
ఇప్పుడు నితిన్ గడ్కరీ గారు మన సెంట్రల్ మినిస్టర్ గారు ఒకటి ప్యాకేజ్ పెట్టారు. ఎవరైతే ప్రమాదం జరిగినప్పుడు వాళ్ళకి హెల్ప్ చేసి హాస్పిటల్ దగ్గర దగ్గర చేరవేస్తే వాళ్ళకి ట్వంటీ ఫైవ్ థౌసండ్ రూపీస్ ఒకటి అవార్డు కూడా ప్రకటించారు. సో ఇప్పుడు అంద అది బాధ్యత కాకుండా మనకి నీ ఇతరులకు కాకుండా మనకు జరిగిన ఎవరైనా హెల్ప్ చేస్తేనే మనం బయటపడతాం కదా యాక్సిడెంట్ నుంచి. సో ఖచ్చితంగా మనకు చేతనైన సాయం చేసి వాళ్ళ పేరెంట్స్ కాల్ చేసి చెప్పడము, వాళ్ళ దగ్గర ఉన్న హాస్పిటల్ పంపడము, లేదంటే వన్ జీరో ఎయిట్కు చేసి, ఎందుకంటే గోల్డెన్ అవర్ అప్పుడే ఉంటుంది. ఆ టైంలో ఎవరు హెల్ప్ చేస్తే వాళ్ళే దేవుళ్ళు.
ఓకే సార్, ఫైనల్గా గవర్నమెంట్ ఏం చర్యలు తీసుకుంటే బాగుంటుందని చెప్పేసి మీరు అనుకుంటున్నారు?
ఇది నేను చెప్పేది నా వ్యక్తిగతం కాదు, ప్రపంచం అంతా ట్రాఫిక్ పోలీస్ అనే వాళ్ళే లైసెన్స్ ఇస్తారు. ట్రాఫిక్ వేరే, ట్రాన్స్పోర్ట్కు వేరే డిపార్ట్మెంట్ లేవు ఎక్కడ. ఇతర దేశాలన్నింటిలో ఒక ట్రాఫిక్ అండ్ ఆర్టీఓ డిపార్ట్మెంట్ ఒకటే ఉంది. వాళ్ళే లైసెన్స్ లైసెన్స్ ఇస్తారు, వాళ్ళే ట్రాఫిక్ రోడ్ పైన కూడా వాళ్ళే ఉంటారు. ఈ ఎందుకంటే అప్పుడప్పుడు మనల్ని ఎప్పుడైనా యాక్సిడెంట్ జరిగినప్పుడు ట్రాఫిక్ జామ్ అయినప్పుడు పోలీసులు వాళ్ళని నిందిస్తూ ఉంటాం. పాపం వాళ్ళంతా దినమంతా అక్కడ ఎండలో నిలబడి పనిచేస్తూ ఉంటారు. ఐదు నిమిషాలు మీకు అక్కడ ట్రాఫిక్ జామ్ అని మనం అరుస్తూ ఉంటాం, ఏ వాళ్ళు పోలీసు వాడు ఎవరు లేడని. ఇరవై నాలుగు గంటలు వాళ్ళు డ్యూటీ చేస్తూ ఉంటారు. అన్ని డిపార్ట్మెంట్ కంటే చాలా డిఫికల్ట్ డిపార్ట్మెంట్ పోలీస్ డిపార్ట్మెంట్. ఎందుకంటే వాళ్ళు అప్పుడప్పుడు నేను గమనిస్తూ ఉంటాను, నైట్ పెట్రోలింగ్ చేస్తారు, ఐదున్నర ఆరు గంటలకు వచ్చి ఇంటికాడ పండుకుంటారు. ఆ ఐదున్నరకు అప్పుడు ఎక్కడో దొంగతనం అయితే ఆ పోలీసులు తిరుగుతారని బ్లేమ్ చేస్తూ ఉంటారు. సో ఈ ట్రాఫిక్ అండ్ ఆర్టీఏ డిపార్ట్మెంట్ దీన్ని మెర్జి చేసి ఒకటే డిపార్ట్మెంట్ పెడితే దాదాపుగా మనకు ఈ రెండు, ఎందుకంటే లైసెన్స్ ఇచ్చిన వాళ్ళకి అప్పుడు బాధ తెలుస్తుంది, ట్రాఫిక్ పోలీస్ వాళ్ళు ఎంత బాధపడుతున్నది అనేది. సో అప్పుడు అర్థమవుతుంది. ఈ రెండు డిపార్ట్మెంట్లు ఒకటి చేస్తే బాగుంటుంది. అది కాకుండా దీంట్లో ప్రత్యేకంగా చెప్పాల్సిన అంటే how to drive అనేది ఒకటి కాన్సెప్ట్ తీసుకొచ్చి ట్రైన్ చేస్తే బ్రహ్మాండంగా మన వాళ్ళంతా సేఫ్ జర్నీగా చేయొచ్చు, అందరికీ ప్రాణాలతో ఉండొచ్చు, ఇతరులను కూడా ప్రాణాలతో ఉంచగలుగుతారు.
ఓకే సార్, చివరగా కే సిక్స్ ప్రేక్షకులకి అలాగే వాహనదారులకి మీరు ఇచ్చే సూచనలు, సలహాలు.
ఇప్పుడు మనం రోజు రోడ్డు మీద తిరుగుతున్నామంటే మన భార్య పిల్లలు, మన తల్లిదండ్రుల ఆశీర్వాదంతో మనం తిరుగుతున్నాం. ఎందుకంటే రోజు అందరికీ చిన్న పెద్ద యాక్సిడెంట్లు తప్పిపోతున్నాయి, ఈజీగా తీసుకుంటాం. ఎందుకంటే చాలా చాలా తప్పిపోతున్నాయి కాబట్టి యాక్సిడెంట్ అంటే చాలా ఈజీగా తీసుకుంటున్నాం. ఒక సెకండ్ అయ్యో మీరు ఆలోచించండి, ఆ యాక్సిడెంట్ మిస్ కాకపోతే మీరు ఏమవుతుంటారో ఒకటి ఆలోచించండి. ఖచ్చితంగా మీ ఇంటి దగ్గర మిమ్మల్ని ప్రేమించే వాళ్ళు, మిమ్మల్ని ఇష్టపడే వాళ్ళు వెయిట్ చేస్తూ ఉంటారు. మీరు సీట్ బెల్ట్ వేసుకోండి, హెల్మెట్ కూడా పెట్టుకోండి. ఖచ్చితంగా మిమ్మల్ని ప్రేమించే వారి కోసం మీరు బతికుండాలి, మీ ఫ్యామిలీ కొరకు, మీ దేశం కొరకు. ధన్యవాదాలు.
రోడ్డు భద్రత వారోత్సవాల గురించి అలాగే వాహనదారులు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ఈరోజు మాకు ప్ర- ప్రత్యేకంగా తెలియజేసినందుకు thank you sir.
Thank you.
ఇది ఈరోజు అంశం. ఏదైతే రోడ్డు పైన వాహనాలు నడిపేవారు జాగ్రత్తలు పాటించాలి, ట్రాఫిక్ రూల్స్ని పాటించాలని చెప్పేసి కే సిక్స్ తరఫున ప్రత్యేకంగా కోరుకుంటున్నాం. ఇది ఈరోజు అంశం. మరో అంశంతో మీ ముందుంటాం. చూస్తూనే ఉండండి మీ కే సిక్స్.